హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మనల్ని మనం ఇష్టపడడం చాలా ఇంపార్టెంట్. అది మనపై మనకే విశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. కానీ మనం చాలాసార్లు సెల్ఫ్ లవ్ని సెల్ఫిష్నెస్ అని తేడా తెలియక తికమక పడతాము. షారోన్ మార్టిన్ సైకోథెరపిస్ట్ ప్రకారం సెల్ఫ్ లవ్ అనేది మనల్ని మనం పూర్తిగా అంగీకరించడం, మనతో మనం మంచిగా దయతో ప్రవర్తించడం మరియు మనం మంచిగా ఎదిగేలా మనల్ని మనమే నర్చర్ చేసుకోవడం. అయితే మన భావాలకు విలువివ్వడం, మన ఆరోగ్యాన్ని ముందు పెట్టుకోవడం, మన బౌండరీస్ని నిర్ణయించుకోవడం స్వార్థం కాదు, అవసరం. అయితే మీరు ఇలా చేస్తున్నది సెల్ఫ్ లవ్వా లేదా సెల్ఫిష్నెస్ అనేది క్లియర్ చేయడానికి సైకాలజిస్టులు చెప్పిన ఐదు రకాల సైన్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. Number one, positivity versus superiority. చాలాసార్లు కొంతమంది పాజిటివ్గా ఉన్నామనుకుంటారు, కానీ తెలియకుండానే ఇతరుల కంటే నేనే గొప్ప అనే భావన వాళ్ళ మాటల్లో, ప్రవర్తనలో కనిపిస్తుంది. కానీ పాజిటివిటీ అంటే ఇతరులను తక్కువగా చూడడం కాదు, మనల్ని మనం మెరుగుపరుచుకోవడం, ఇతరుల విజయాన్ని చూసి అసూయ పడకుండా ప్రేరణ పొందడం. సెల్ఫ్ లవ్ ఉన్న వ్యక్తులు పాజిటివ్గా ఉంటారు తప్ప అహంకారాన్ని ప్రదర్శించరు. Number two, self compassion versus self criticism. Self love ఉన్న వ్యక్తులకు సెల్ఫ్ కంపాషన్ ఉండాలి. వాళ్ళ తప్పులను వాళ్ళు అంగీకరించుకోవాలి. వాళ్ళ బాధను వాళ్ళే అర్థం చేసుకుని దయతో ఉండాలి. అదే సెల్ఫ్ క్రిటిసిజం ఒకరి సెల్ఫ్ని బలహీనంగా మారుస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని తగ్గించి జీవితంలో ముందుకు వెళ్ళే ధైర్యాన్ని కోల్పోయేలా చేస్తుంది. సెల్ఫ్ లవ్ ఉన్న వాళ్లకు సెల్ఫ్ కంపాషన్ ఉండాలి. సెల్ఫ్ని ఎప్పుడు క్రిటిసైజ్ చేసుకోకూడదు. Number three, self confidence versus narcissism. Narcissism అంటే మనమే గొప్పవాళ్ళమనే భావన, ఇతరులను తక్కువగా చూడడం, ప్రతిదీ మన చుట్టూ తిరగాలి అనుకోవడం. ఇది ఆత్మవిశ్వాసంలా కనిపించినా ఇది మన ఎదుగుదలను ఆపేస్తుంది. కానీ సెల్ఫ్ లవ్ ఉన్న వ్యక్తికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. వాళ్ళ సామర్థ్యాలపైన పూర్తి అవగాహన ఉండాలి. తప్పులు చేసిన వాటి నుంచి నేర్చుకోవాలి, ఇతరులను గౌరవించాలి. అందుకే సెల్ఫ్ లవ్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి తప్ప మనల్ని ఒంటరి చేసే నార్సిస్ట్ లక్షణాలు కాదు. Number four, setting versus over stepping boundaries. Setting boundaries అంటే ఇతరులను దూరం పెట్టడం కాదు, మనకి ఏది సౌకర్యం ఏది కాదు అని స్పష్టంగా చెప్పగలగడం. మన టైంని, మన భావాలను, మన మనశ్శాంతిని కాపాడుకోవడం. ఇది సెల్ఫ్ లవ్ని ప్రాక్టీస్ చేసే వాళ్ళు చేసే పని. కానీ ఇతరుల హద్దులను పట్టించుకోకుండా ఎదుటివారి నిర్ణయాల్లో జోక్యం చేసుకోవడం, ఇది నీ మంచికే అనే పేరుతో వాళ్ళ స్వేచ్ఛను తగ్గించడం సెల్ఫిష్నెస్ అవుతుంది తప్ప సెల్ఫ్ లవ్ కానే కాదు. బౌండరీస్ని సెట్ చేసుకోవడం అనేది మనల్ని బలంగా మారిస్తే, ఓవర్ స్టెప్పింగ్ బౌండరీస్ అనేది బంధాలను దూరం చేస్తుంది. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి resilience versus self sabotage. Self love ఉన్నవాళ్ళు ఏదైనా ఫెయిల్యూర్స్ వచ్చినా మళ్ళీ లేచి నిలబడే శక్తి ఉంటుంది. తప్పులు చేసినా, భయాలు ఉన్నా ముందుకు అడుగు వేస్తారు. కానీ మన ఎదుగుదలకు అడ్డుపడడం, అవకాశాలు వచ్చినప్పుడు భయంతో వెనక్కి తగ్గడం, మనల్ని మనమే తక్కువగా చూడడం సెల్ఫ్ లవ్ అవ్వదు.
Self love అంటే స్వార్థం కాదు. నిన్ను నువ్వు అర్థం చేసుకొని, నీ హద్దులను గౌరవించి, నీ లోపాలను దయతో అంగీకరించడం. సెల్ఫ్ లవ్ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది. నిర్ణయాలలో స్పష్టత ఉంటుంది. సంబంధాలలో ఆరోగ్యకరమైన మార్పు కనిపిస్తుంది. ప్రపంచం నిన్ను ఎలా చూస్తుంది అన్నదానికన్నా నిన్ను నువ్వు ఎలా చూస్తున్నావు అనేది చాలా ముఖ్యం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సెల్ఫ్ లవ్కి మరియు సెల్ఫిష్నెస్కి మధ్య ఉండే డిఫరెన్సెస్ని ఐదు సైన్స్లో డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.